అందరికీ నమస్తే అండి. ఈరోజు మనం మెంతి కూరతో chow chow curry రెడీ చేసుకుందాం. చాలా సింపుల్ కర్రీ, ఏం ఎక్కువ ఏం వేయలేదు ఇందులో. ఇది చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. చాలా హెల్దీ కర్రీ కూడా. చాలామందికి అసలు ఈ బెంగళూరు వంకాయ గురించి తెలియనే తెలీదు. దీన్ని చౌచౌ అంటారని కానీ ఎలా కర్రీ చేసుకుంటారో కూడా చాలామందికి తెలియదు. ఇందులో మళ్ళీ మామిడికాయలాగా జీడి కూడా ఉంటుంది, దాన్ని కూడా తీసేసుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుంటారా? ఈరోజు ఒక మనం స్పెషల్ హెల్దీ కర్రీ తయారు చేసుకుంటున్నాం. చౌచౌ మెంతికూర కోసం ఒక పావు కిలో చౌచౌ తీసుకున్నాను. ఒక చిన్న కట్ట మెంతికూర తీసుకుని ఒలిసి పెట్టుకున్నాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నటి ముక్కల్లాగా కట్ చేసి పెట్టాను. ఒక 4 పచ్చిమిరపకాయలు, ఒక అంగుళం ముక్క అల్లాన్ని శుభ్రంగా కడిగి వాటిని కచ్చాపచ్చాగా నూరుకుని పెట్టుకున్నాను. ఇప్పుడు తాలింపు వేసేసుకుందాం. స్టవ్ వెలిగించి కడాయి పెట్టాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. హాఫ్ టీ స్పూను ఆవాలు, టీ స్పూను శనగపప్పు, టీ స్పూను మినపగుళ్ళు, హాఫ్ టీ స్పూను జీలకర్ర, ఒక ఎండుమిరపకాయని ఇట్లా ముక్కల్లా కట్ చేశాను, చిటికెడు పసుపు. ఈ కూర తయారు చేసుకోవడానికి ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదు, చాలా తొందరగా అయిపోతుంది. ఏం ఉడకబెట్టుకునేవి అలాంటివి ఏం లేవన్నమాట. ఈ తాలింపుని గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకుందాం. తాలింపు వేగింది, ఉల్లిపాయ ముక్కలు వేసేస్తున్నాను. ఒక రెమ్మ కరివేపాకు వేస్తున్నాను. ఉల్లిపాయలు కొద్దిగా ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేయించుదాం. ఫ్లేమ్ని మీడియంలోని అడ్జస్ట్ చేసుకోండి. ఈ తాలింపులోని కడిగి పెట్టుకున్న మెంతికూర ఆకుల్ని వేసేస్తున్నాను. మెంతికూరని తాలింపులో వేసుకోవడం వల్ల భలే గుమగుమలాడిపోతుంది. కచ్చపచ్చగా దంచి పెట్టుకున్న అల్లం పచ్చిమిరపకాయ పేస్ట్ని కూడా వేసేస్తున్నాను. దీన్ని కూడా ఒక నిమిషం పాటు వేయించుకుందాం. ఇప్పుడు ఈ బెంగళూరు వంకాయ ముక్కలను కూడా వేసేస్తున్నాను. రుచికి సరిపడా ఉప్పు వేస్తున్నాను. మీరు మీ రుచికి అనుగుణంగానే వేసుకోండి. సరే, దీన్ని అంతా తిప్పుకుని మూత పెట్టుకుందాం. ఇందులో ముందే పచ్చిమిరపకాయను అల్లం కచ్చాపచ్చగా దంచుకున్నాం కదా, అది వేసేసాను. ఇక కారం వేయాల్సిన అవసరం ఏమి ఉండదు. ఈ పచ్చిమిరపకాయ కారమే సరిపోతుంది దీనికి. ఈ సన్నటి సెగ మీద ఒక 5 నిమిషాల పాటు మగ్గనిచ్చుకుందాం ఈ కూరని. 5 నిమిషాలు అయిపోయింది, మూత తీసి చూద్దాం.
ముక్కలు దాదాపు 80% మగ్గిపోయాయి. కొంచెం వాటర్ పోస్తున్నాను. కొంచెం ఈ వాటర్తో మిగిలింది కూడా మగ్గిపోతుంది. ఈ కూర పొడి కూర కాదు, ఇటు మొత్తం గ్రేవీ కర్రీ కాదండి, మీడియంగా ఉంటుంది కానీ బాగుంటుంది. ఇంకో 3 నిమిషాల పాటు మూత పెట్టి మగ్గిచ్చేసుకుందాం. కూర రెడీ అయిపోతుంది. కర్రీ అయిపోయింది. అంతేనండి, చాలా సింపుల్ కర్రీ ఇది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఈరోజు మనం మెంతి కూరతో chow chow curry రెడీ చేసుకున్నాం. చాలా సింపుల్ కర్రీ, ఏం ఎక్కువ ఏం వేయలేదు ఇందులో. ఇది చపాతీల్లోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. చాలా హెల్దీ కర్రీ కూడా. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకుంటారా? ఈ నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే నా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. పక్కనున్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి. ఎప్పటికప్పుడు నా రెసిపీస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్లో వస్తూ ఉంటాయి. Thank you అండి.